మనందరి జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైంది. ఆ డబ్బు సంపాదించడానికి మనం రాత్రింబవలు ఎంతో కష్టపడతాం. కానీ చాలాసార్లు మనం ఎంత కష్టపడినా సంపాదించినా ఆ డబ్బు చేతిలో నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ బిల్స్, పిల్లల చదువులు, ఇంటి లోన్, ఈఎంఐలు, ఇలా ఏదో ఒక రూపంలో డబ్బు నీళ్ళలా కరిగిపోతుంది. కొందరికి అసలు సంపాదన పెరగదు. మరికొందరికి అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. ఇచ్చిన అప్పులు తిరిగి రావు, వ్యాపారంలో లాభాలు ఉండవు. ఇలాంటి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు మిమ్మల్ని మానసికంగా చాలా కృంగదీస్తాయి. ఈ రకమైన ఆర్థిక కష్టాల నుండి మనం బయటపడడానికి మన కష్టానికి తోడు కొద్దిగా దైవబలం కూడా కావాలి. ముఖ్యంగా డబ్బుకు ఐశ్వర్యానికి అధిపతి అయిన ఆ మహాలక్ష్మీదేవి దయ మన మీద ఉండాలి. ఆ తల్లి కరుణిస్తే మన ఇంట్లో ధనానికి ధాన్యానికి ఏ లోటు ఉండదు. మరి ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి ఎన్నో మార్గాలున్నా కార్తీక మాసం అనేది ఒక చాలా చాలా ప్రత్యేకమైన సమయం. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన నెల. ఈ నెలలో చేసే చిన్న పూజ అయినా, వెలిగించే చిన్న దీపమైనా మనకు ఎన్నో రెట్లు ఎక్కువ పుణ్యాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ నెలలో శివుడికి, విష్ణుమూర్తికి ఎంత ప్రాధాన్యత ఉందో లక్ష్మీదేవికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ కార్తీక మాసంలో మన డబ్బు కష్టం తీరడానికి, ఇంట్లో ధనం నిలబడడానికి, అప్పుల బాధలు పోవడానికి ధన దీపం లేదా లక్ష్మీ దీపం అని పిలిచే ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. ఈ ధన దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. కానీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గురువారం నాడు కానీ లేదా శుక్రవారం నాడు కానీ వెలిగిస్తే దాని ఫలితం చాలా అద్భుతంగా, చాలా త్వరగా కనిపిస్తుంది. మరి ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి, దానికి ఏం కావాలి, ఏ పద్ధతిలో చెయ్యాలి, ఇప్పుడు మనం చాలా సులువుగా వివరంగా తెలుసుకుందాం. ఈ పూజకు పెద్దగా ఖర్చేమీ అవ్వదు. కేవలం మనకు కొద్దిగా సమయం, పూర్తి నమ్మకం ఉంటే చాలు.
కన్యారాశిలో పుట్టి ప్రతి చిన్న విషయానికి మదనపడుతూ అన్నీ సక్రమంగా పర్ఫెక్ట్గా ఉండాలనే తపనతో మీ ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని మీరే పాడు చేసుకుంటూ మీ బాధను ఎవరితోనూ పంచుకోలేక లోలోపల కుమిలిపోతున్న కన్యారాశి వారి కోసమే ఈ ప్రత్యేకమైన వీడియో. మనం బ్రతుకుతున్న ఈ లోకంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి సంఘటన వెనుక ఒక లెక్క, ఒక పద్ధతి, ఒక కారణం ఉంటాయి. మన జీవితంలో జరిగే మంచి చెడుల వెనుక ఆకాశంలో తిరుగుతున్న గ్రహాల కదలికలు, ఆ భగవంతుడి సంకల్పం ఖచ్చితంగా ఉంటాయి. ఆకాశంలో కనిపించే గ్రహాలు కేవలం వెలుగునిచ్చే చుక్కలు కావు. అవి మన తలరాతను, మన ఆలోచనలను, మన ఆరోగ్యాన్ని శాసించే గొప్ప శక్తులు. ఈ నిజాన్ని ఎంత తొందరగా అర్థం చేసుకుంటే జీవితం అంత సులభంగా ఉంటుంది. అర్థం చేసుకోలేకపోతే అంతా గందరగోళంగా, ఎందుకిలా జరుగుతుందో తెలియని అయోమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కన్యారాశిలో పుట్టిన మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరూ చూడని ఒక గొప్ప అద్భుతం జరగబోతోంది. మీరు పడిన కష్టాలకు దేవుడు ఒక సమాధానం చెప్పబోతున్నాడు. మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ మంచి రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. మీ జీవితాన్ని కొత్తగా బలంగా నిలబెట్టే ఆ మంచి సమయం వచ్చేసింది. అందుకే ఇప్పుడు చెప్పబోయే మాటలను దయచేసి కొంచెం శ్రద్ధగా మీ గుండెలపై చెయ్యి వేసుకుని మీ జీవితానికి అన్వయించుకుంటూ వినండి. ఎవరితోనూ చెప్పుకోలేనన్ని బాధలతో, ఎవరికీ అర్థం కాని విశ్లేషణలతో మీరు ఒక సముద్రంలో మునిగిపోతున్నట్టు ఫీల్ అవుతున్నారా? లోపల చెప్పలేనంత తుఫాను రేగుతున్నా పైకి మాత్రం అంతా బాగానే ఉంది, అంతా నా కంట్రోల్లోనే ఉంది అన్నట్టుగా నవ్వుతూ బతకడం అలవాటైపోయిందా? అలాంటప్పుడు ఎక్కడి నుంచో ఒక చిన్న వెలుగురేఖలా ఆశ కనిపిస్తుంది. కొన్నిసార్లు దేవుడి పాట విన్నా, ఏదైనా మంచి మాట విన్నా మనసు ఒక్కసారిగా తేలికపడి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏంటిది? ఈ ఫీలింగ్ ఎక్కడిది? నేను ఇంతకాలం ఆలోచించిన దానికి భిన్నంగా ఎవరో నన్ను ప్రేమగా తాకినట్టు అనిపిస్తోందే, నా కన్నీళ్లు తుడుస్తున్న చెయ్యి ఎవరిది అని మీకు మీరే చాలాసార్లు ప్రశ్నించుకుని ఉంటారు. ఇప్పుడు ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం లన్నిటికీ సమాధానం దొరికే సమయం వచ్చింది. ఆ దైవశక్తిని మీరు నేరుగా మీ జీవితంలో చూడబోతున్నారు. మీరు కన్యారాశి వారైతే రాబోయే ఈ కాలాన్ని ఏదో మామూలు సమయంలా కాకుండా దేవుడు మీకు ప్రత్యేకంగా ఇచ్చిన ఒక గొప్ప అవకాశంగా చూడండి. మీ కంటికి కనిపించని ఒక దైవశక్తి ఎప్పుడూ మీతోనే ఉంటోంది, మీ వెంటే నడుస్తోంది, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంది. మీరు పిలవకపోయినా సరే ఆ శక్తి మీ ఇంటి తలుపు తట్టబోతోంది. మీరు అడగకపోయినా మీకు వరాలు ఇవ్వబోతోంది. ఎందుకంటే మీరు కిందటి జన్మలో చేసుకున్న పుణ్యం, ఈ జన్మలో ఎవరికీ తెలియకుండా మీరు చేసిన మంచి పనులు, మీరు ఇతరులకు చేసిన సేవ, మీరు మాట్లాడిన నిజాయితీ మాటలు, ఇవన్నీ కలిసి ఒక రక్షణ కవచంలా మారి మిమ్మల్ని కాపాడటానికి వస్తున్నాయి. అందుకే ఈ మధ్య మీకు జరుగుతున్న కొన్ని వింత సంఘటనలు, అనుకోకుండా వస్తున్న అదృష్టాలు, ఇవన్నీ కూడా ఆ దైవం పంపిస్తున్న సంకేతాలే. ఈ మధ్యకాలంలో మీరు పెద్ద ప్రమాదం నుంచి వెంట్రుక వాసిలో తప్పించుకున్నారా? లేదా జరగాల్సిన పెద్ద నష్టం చివరి నిమిషంలో ఆగిపోయిందా? మీరు ఎంతో కష్టపడి చేసిన ఒక పనిలో తప్పు జరిగిందని మీరు భయపడుతుంటే చివరి నిమిషంలో అంతా సర్దుకుపోయిందా?
ఇవన్నీ ఆ తల్లి కరుణ వల్లే సాధ్యమయ్యాయి. కన్యారాశిలో పుట్టడమే ఒక ప్రత్యేకత. మీ రాశికి అధిపతి బుధ భగవానుడు. అందుకే మీ దగ్గర తెలివితేటలకు, విశ్లేషణ శక్తికి, లెక్కలు వేయడంలో, ప్లాన్ చెయ్యడంలో మీకు లోటు ఉండదు. మీరు ఏ పని చేసినా అది నూటికి నూరు శాతం పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. మీది భూమితత్వం గల రాశి. అందుకే మీరు ఎప్పుడూ వాస్తవానికి దగ్గరగా ఉంటారు, ఊహల్లో బ్రతకరు. మీరు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. మీ రాశికి గుర్తు పడవలో ఉన్న కన్య. అంటే మీరు ఎప్పుడూ ఇతరులకు సేవ చెయ్యడానికి, సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉంటారు. మీ దగ్గరకు ఎవరైనా కష్టమని వస్తే మీకన్నా వాళ్ల గురించే ఎక్కువ ఆలోచిస్తారు. మీ తెలివితేటలను వాళ్ల సమస్యలను తీర్చడానికి వాడతారు. మీ అంత శుభ్రంగా పద్ధతిగా ఉండేవాళ్లు బహుశా ఎవరూ ఉండరు. ఇల్లు, ఆఫీస్, మీరు వేసుకునే బట్టలు అన్నీ నీట్గా ఉండాలి. మరి ఇంత మంచి మనసు, ఇంత తెలివి, ఇంత పద్ధతి గల మీకు గత రెండు మూడు సంవత్సరాలుగా జీవితం ఎందుకు ఇంత నరకంగా మారింది? మీరు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు ఎందుకు వస్తున్నాయి? మీరు ఎవరికైతే మంచి చేశారో వాళ్లే మిమ్మల్ని ఎందుకు వెన్నుపోటు పొడిచారు? దీనికి ముఖ్య కారణం మీ రాశిపై గతంలో పడిన కొన్ని చెడు గ్రహాల దృష్టి. ముఖ్యంగా శని, రాహువుల ప్రభావం వల్ల మీరు మానసిక నరకం అనుభవించారు. ఈ గ్రహాల పరీక్ష ఎందుకో తెలుసా? మీలో ఉన్న ఒకే ఒక్క బలహీనతను సరిచెయ్యడానికి. ఆ బలహీనతే అతి విశ్లేషణ మరియు అతి జాగ్రత్త. మీరు ప్రతిదానికి లాజిక్ వెతుకుతారు. ఇలా ఎందుకు జరిగింది, అలా జరగడానికి కారణం ఏంటి అని మీ బుర్రకు విపరీతమైన పదును పెడతారు. కానీ జీవితంలో కొన్ని విషయాలు లాజిక్కు అందనివి ఉంటాయి. దైవ సంకల్పం, అదృష్టం అనేవి మీ లెక్కలకు దొరకవు. మీరు వంద సార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయమే తప్పు అనిపించేలా పరిస్థితులు మారాయా? మీరు ఎంతో నమ్మి లెక్కలు వేసి ఒక వ్యాపారం మొదలు పెడితే మీరు ఊహించని విధంగా నష్టాలు వచ్చాయా? ఈ గ్రహాల పరీక్ష మీ లాజిక్ను, మీ అహాన్ని, నాకు అంతా తెలుసు, నేను ప్లాన్ చేస్తే తప్పు జరగదు అనే భావనను పక్కన పెట్టి నాకంటే పెద్ద శక్తి ఒకటి ఉంది, ఆ శక్తి ముందు నా లెక్కలు పనిచెయ్యవు అని మీరు నమ్మడం కోసమే ఈ ఈ పరీక్ష. ఈ సమయంలో మీరు మానసికంగా చాలా నరకం అనుభవిస్తారు. ఎప్పుడూ లేని ఒక తెలియని భయం, ఆందోళన, ఒంటరితనం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. పది మందిలో ఉన్నా కూడా ఏదో తెలియని అభద్రతాభావం. మీ బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియదు. ఒకవేళ చెప్పినా మీ లెవెల్లో ఆలోచించి ఎవరూ అర్థం చేసుకోరనే నిరాశ మిమ్మల్ని కుంగదీస్తుంది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టదు. పడుకున్నా సరే మెలకువ వచ్చినప్పుడు జరిగిపోయిన సంఘటనలు, రేపు ఏం చెయ్యాలో అనే ప్లాన్లు మీ మెదడులో తిరుగుతూనే ఉంటాయి. మీ బుర్రకు విశ్రాంతి ఉండదు. ఈ అతి ఒత్తిడి, ఆందోళన వల్ల మీకు కడుపులో మంట, అజీర్తి సమస్యలు, తలనొప్పి, నరాల బలహీనత వంటి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చి ఉంటాయి. ఎందుకంటే కన్యారాశి శరీరంలో జీర్ణ వ్యవస్థను సూచిస్తుంది. మీ మనసు బాగోలేకపోతే మీ కడుపు బాగోదు. మీరు ఎంతో నమ్మి మీ తెలివితేటలను పంచుకున్న స్నేహితులే మీ ఐడియాలను దొంగిలించి మిమ్మల్ని పక్కన పెట్టారా? మీరు ఎంతో నమ్మిన బంధువులే మీ దగ్గర అవసరానికి డబ్బు తీసుకుని ఇప్పుడు మిమ్మల్ని శత్రువుల్లా చూస్తున్నారా? కుటుంబంలో కూడా అందరి బాధ్యతలు మీరే తీసుకుని అందరి మంచి చెడ్డలు మీరే చూసుకుంటే చివరికి మీ ఆరోగ్యం పాడైనప్పుడు మిమ్మల్ని పట్టించుకునే వాళ్లే కరువయ్యారా? మీకే చెడ్డ పేరు వచ్చిందా? ఈ అనుభవాలన్నీ అసలు ఎవర్ని నమ్మాలి? నేను ఇంత పద్ధతిగా నిజాయితీగా ఉండి కూడా నాకే ఎందుకిలా జరుగుతోంది అనే ఒక విరక్తిని మీలో పుట్టించి ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, ఇది భగవంతుడు మీకు నేర్పిస్తున్న ఒక విలువైన పాఠం. ఎవరికి ఎంతవరకు సహాయం చెయ్యాలో, ఎవరితో ఎంతవరకు మీ తెలివిని పంచుకోవాలో ఈ కష్టాలే మీకు నేర్పిస్తాయి. ఇన్ని కష్టాలు పడ్డారు కదా, మీరు కార్చిన ప్రతి కన్నీటి చుక్కకు ఇప్పుడు ఒక అర్థం దొరకబోతోంది. ఆ కన్నీళ్లు మీరు తెలియక చేసిన పాపాలను కడిగేశాయి. మీరు పడిన ప్రతి బాధ మీ ఆత్మను శుభ్రం చేసింది. కాబట్టి ఇకపై గతాన్ని తలుచుకుని లెక్కలు వెయ్యడం, విశ్లేషించడం ఆపండి. అలా చేసి ఉంటే బాగుండేది, ఇలా జరగకుండా ఉండాల్సింది అని మిమ్మల్ని మీరు హింసించుకోవడం ఆపండి. మిమ్మల్ని మోసం చేసిన వాళ్లను, బాధ పెట్టిన వాళ్లను మనస్ఫూర్తాలను మనస్ఫూర్తిగా క్షమించేయండి. వాళ్ల కోసం కాదు, మీ మనశ్శాంతి కోసం, మీ ఆరోగ్యం కోసం వాళ్లను క్షమించి మీ జీవితం అనే పుస్తకంలోంచి ఆ చెడ్డ పేజీలను చించి అవతల పడేయండి. ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త బంగారు పేజీ తెరవాల్సిన సమయం వచ్చింది. ఆ అదృష్టం, ఆ మహాశక్తి ఇప్పటికే మీ ఇంట్లో అడుగుపెట్టింది. కానీ మీ అనుమానం, మీ భయం, మీ లాజిక్ ఆ శక్తిని మీ దగ్గరకు రానివ్వడం లేదు. ఉదాహరణకు, మీకు దేవుడి మీద నమ్మకం ఉన్నా, పూజ చేసినా మీ మనసులో ఎక్కడో ఒక మూల ఇలా పూజ చేస్తే నిజంగా అన్నీ మారిపోతాయా, ఇది సాధ్యమేనా అనే ఒక లాజిక్ అడ్డుపడుతుంది. ఆ అనుమానమే మీ అదృష్టాన్ని తలుపు బయటే నిలబెడుతోంది. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టినా మీరు దాన్ని గుర్తించలేకపోతున్నారు. ఆ దేవత మరెవరో కాదు, సాక్షాత్తు త్రిపుర సుందరి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఆ జగన్మాత ఆదిపరాశక్తి మీ కష్టాలు తీర్చడానికి, మీ బుద్ధికి బలాన్ని, మీ జీవితానికి భుక్తిని ఇవ్వడానికి మీ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ తల్లి మీ ఇంట్లో ఉందని చెప్పడానికి కొన్ని సంకేతాలు ఇవి. కారణం లేని ప్రశాంతత. ఎన్ని సమస్యలు ఉన్నా ఈ మధ్య కారణం లేకుండానే మనసులో ధైర్యం, ఆశ కలుగుతాయి. ఎన్నో ఏళ్లుగా దేవుడికి దూరంగా ఉన్నవారు కూడా మళ్లీ పూజలు చెయ్యాలనిపిస్తుంది. మంచి సంగీతం విన్నా, సూర్యోదయాన్ని చూసినా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. సువాసన ఇంట్లో ఏ పూలు లేకపోయినా, అగరబత్తి వెలిగించకపోయినా అప్పుడప్పుడు మంచి సువాసన, ముఖ్యంగా మల్లెపూలు, జాజీపూలు లేదా కర్పూరం వాసన వస్తున్నట్టు అనిపిస్తుంది. దైవిక శబ్దాలు. అర్ధరాత్రి వేళలో ఎక్కడి నుంచో గంటల శబ్దం లేదా శంఖం ఊదిన శబ్దం లేదా స్త్రీలు మాట్లాడుకుంటున్నట్టు, నవ్వుతున్నట్టు చిన్నగా శబ్దాలు వినిపించడం. దీపం. మీ పూజ గదిలో మీరు వెలిగించిన దీపం గాలి లేకపోయినా సరే ఒక్కసారిగా పెద్దగా ప్రకాశవంతంగా వెలగడం. పిల్లలు, పెంపుడు జంతువులు. మీ ఇంట్లోని చిన్నపిల్లలు కారణం లేకుండానే నవ్వడం, సంతోషంగా ప్రశాంతంగా ఉండడం. పెంపుడు జంతువులు మీ దగ్గరే ఎక్కువసేపు ఉండడం. కలలు. మీకు తరచుగా దేవుళ్ళు, దేవాలయాలు, పచ్చని చెట్లు, పండ్లతో నిండిన తోటలు, ముఖ్యంగా ఏనుగులు లేదా సింహాలు కలలోకి రావడం. మొక్కలు. మీ ఇంట్లో ఎండిపోతున్న మొక్క ఉన్నట్టుండి చిగురించడం, ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా కలకలలాడటం. సమస్యకు పరిష్కారం. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం దొరకని ఒక క్లిష్టమైన సమస్యకు అనుకోకుండా చాలా సులభమైన పరిష్కారం దొరకడం. మీ బుద్ధికి తట్టని ఐడియా వేరే వాళ్ల రూపంలో మీకు అందడం. శుభశకునాలు. మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆవు ఎదురుపడటం లేదా పక్షుల కిలకిలారావాలు ఎక్కువగా వినిపించడం, పాత బట్టల జేబులో అనుకోకుండా డబ్బులు దొరకడం. ఈ సంకేతాలు మీ చుట్టూ కనిపిస్తుంటే భయపడకండి. ఇది మీ పూర్వజన్మ పుణ్యం. ఆ రాజరాజేశ్వరి తల్లి మీ ఇంటిని ఒక గుడిగా మార్చటానికి వచ్చింది. మీ అతి విశ్లేషణను తగ్గించి విశ్వాసాన్ని పెంచటానికి వచ్చింది. ఇప్పుడు ఆ వరాన్ని, ఆ అదృష్టాన్ని కాపాడుకోవడం, దాన్ని మీ జీవితంలోకి పూర్తిగా ఆహ్వానించడం మీ చేతుల్లోనే ఉంది. ఆ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మీకు పూర్తిగా దొరకాలంటే మీ లాజిక్ను, అనుమానాన్ని పక్కన పెట్టి పూర్తి నమ్మకంతో కొన్ని చిన్న చిన్న పనులు చెయ్యాలి. ఇవి మీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకొస్తాయి. ప్రతిరోజు దీపారాధన. ఇది అందరూ చెప్పేదే అయినా కన్యారాశి వారికి ఇది చాలా ముఖ్యం. రోజు ఉదయాన్నే స్నానం చేసి దేవుడి గదిని శుభ్రంగా కడుక్కుని దీపం పెట్టండి. అలాగే సాయంత్రం కూడా తులసికోట ముందు మరియు ఇంటి గుమ్మం దగ్గర ఒక దీపం వెలిగించండి. దీపం చీకటిని పారద్రోలినట్టు మీ మెదడులో ఉన్న అనవసరమైన ఆలోచనలను, భయాలను తొలగిస్తుంది. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. శుక్రవారం ప్రత్యేక పూజ. ప్రతి శుక్రవారం అమ్మవారికి అంకితం. ఆ రోజు వీలైతే ఒక్కపూట భోజనం మానేసి ఉపవాసం ఉండండి, లేదా కనీసం ఉప్పు లేని భోజనం చేయండి. ఉదయం లేదా సాయంత్రం లలితాదేవి లేదా రాజరాజేశ్వరి అమ్మవారి పటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి.
అమ్మవారికి గులాబీ రంగు పువ్వులతో లేదా మల్లెపూల వంటి సువాసన గల పువ్వులతో పూజ చెయ్యండి. పూజా విధానం: వీలైతే ఒక పీట వేసి దానిపై తెల్లటి వస్త్రం పరచి కొద్దిగా బియ్యం పోసి దానిపై ఒక చిన్న కలసం, చెంబులో నీరు, పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వు, మామిడి ఆకులు వేసి పెట్టి ఆ కలసంలో అమ్మవారిని ఆవాహనం చేసి పూజించండి. అమ్మవారికి పాయసం లేదా చక్కెర పొంగలి లేదా కనీసం పటిక బెల్లం నైవేద్యంగా పెట్టి మీ కష్టాలన్నీ అమ్మవారితో చెప్పుకోండి. తల్లి, నా బుద్ధిని, నా లెక్కలను నమ్ముకుని నేను అలసిపోయాను. ఇక నా జీవిత భారం నీదే, నన్ను నడిపించు అని మనస్ఫూర్తిగా అడగండి. శక్తివంతమైన మంత్రజపం. ప్రతిరోజు ఉదయం పూజలో కనీసం నూట ఎట్టు సార్లు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఐం అనేది సరస్వతీ బీజం. ఇది మీ బుద్ధిని, తెలివిని సరైన మార్గంలో పెడుతుంది. హ్రీం అనేది భువనేశ్వరి మాయా బీజం. ఇది మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. శ్రీం అనేది లక్ష్మీ బీజం. ఇది మీకు డబ్బును, అదృష్టాన్ని ఇస్తుంది. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల మీ చుట్టూ ఒక శక్తి వలయం ఏర్పడుతుంది. ఇది మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలను, టెన్షన్లను తీసేసి మీకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ప్రసాదిస్తుంది. బుధ గ్రహ శాంతి. మీ రాస్యధిపతి బుధుడు. ఆయన అనుగ్రహం కోసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. అది కుదరకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని నూట ఎట్టు సార్లు జపించండి. ఇది మీ తెలివిని, మీ మాటకు బలాన్ని ఇస్తుంది. కులదేవత ఆరాధన. రాజరాజేశ్వరి అమ్మవారితో పాటు మీ కులదేవతను ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. కులదేవత మీ ఇంటికి, మీ వంశానికి యువత మీ ఇంటికి, మీ వంశానికి రక్షణ. మీ కులదేవత ఎవరో తెలియకపోతే వెంటనే మీ పెద్దవాళ్లను అడిగి తెలుసుకోండి. ఆ ఫోటోను కూడా పూజగదిలో పెట్టుకుని రోజూ దీపం పెట్టండి. నిస్వార్థ సేవ. మీకు తోచినంతలో పేద విద్యార్థులకు చదువుకోవడానికి పుస్తకాలు, పెన్నులు లాంటివి దానం చేయండి. ఇది బుధుడికి చాలా ఇష్టం. అలాగే శుక్రవారం రోజు చిన్న పిల్లలకు, కన్యలకు తీపి పదార్థాలు లేదా పండ్లు పంచండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఈ సేవ మీ లాజిక్కు అందని పుణ్యాన్ని మీకు అందిస్తుంది. కన్యారాశి మిత్రులారా, ఈ రాజరాజేశ్వరీదేవి మీ కులదేవత. ఈ రెండు మహాశక్తులు మీకు తోడుగా ఉంటే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మీ మీద చెడు దృష్టి పెట్టేవాళ్లు, మిమ్మల్ని విమర్శించేవాళ్లు, మీ తెలివిని వాడుకుని మిమ్మల్ని మోసం చెయ్యాలనుకునే శత్రువులు మీ దరిదాపులకు కూడా రాలేరు. మిమ్మల్ని విమర్శించిన వాళ్లే, మీ తెలివిని వాడుకొని మిమ్మల్ని నిరాశ చేసేవాళ్లే, మీతో నానా రకాల విమర్శించిన వాళ్లే మీ తెలివిని చూసి ఆశ్చర్యపోయి మీ దగ్గరకు సలహా కోసం వస్తారు. మీ బుద్ధి పదునెక్కుతుంది. అనవసరమైన విశ్లేషణలు పోయి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు.
డబ్బుకు సంబంధించిన కష్టాలన్నీ తీరిపోయి ధన ప్రవాహం పెరుగుతుంది. మీరు పడిన నష్టాలకు రెట్టింపు లాభాలు వస్తాయి. అనవసరమైన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఆరోగ్యం, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మీరు ఎన్ని కోట్లు పెట్టినా కొనలేని మానసిక ప్రశాంతత, నిద్ర మీకు లభిస్తుంది. కుటుంబంలో గొడవలు పోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా కలిసిమెలిసి ఉంటారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కాబట్టి కన్యారాశి మిత్రులారా, మీ కష్టాలన్నీ తీరిపోయే రోజులు వచ్చేశాయి. మీరు ఒంటరి కారు. ఆ జగన్మాత మీకు తోడుగా ఉంది. మీ లాజిక్ను, లెక్కలను కాస్త పక్కన పెట్టి ఆ తల్లిపై పూర్తి విశ్వాసం ఉంచండి. ఆమెను మనస్ఫూర్తిగా నమ్మి మీ పనులను నిజాయితీగా చేసుకుంటూ ముందుకు సాగండి. మీరు పడిన కష్టాలకు, మీ తెలివికి ఇప్పుడు దైవబలం తోడవుతోంది. మీ జీవితంలో చీకట్లు పూర్తిగా తొలగిపోయి వెలుగు నిండుతుంది. అంతా మంచే జరుగుతుంది. మీకు, మీ కుటుంబానికి ఆ రాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమాత్రే నమః. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కకండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.